హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు ఒక చిన్న విషయం చెప్తానండి. అది ఏంటంటే, ఎప్పటి నుంచో మన పెద్దలు ఆ విషయాన్ని మనకు చెప్తూనే వస్తున్నారు. బట్ ఇది కొత్త విషయం ఏమీ కాదు. అది ఏంటంటే, ఒక్కొక్కసారి అత్యాశ అనర్థాలకి కారణమవుతుందండి. అంటే ఉన్నదాంతో సంతృప్తి చెందకుండా లేని దానికోసం పాకులాడుతూ ఏదో కావాలి, ఏదో చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా కావాలి అని ఎప్పుడైతే మనం అత్యాశకు పోతామో మన ప్రశాంతతతో పాటు మన ప్రాణాన్ని కూడా ఒక్కొక్కసారి కోల్పోవాల్సి వస్తుందండి. అందుకోసమే ఎప్పుడైనా సరే మనకున్న ఆశలు మన కంట్రోల్లో ఉండాలి. మనల్ని మనము మోటివేట్ చేసుకోగలగాలి. అంటే అది ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒకటి మనం చేయాలి అనుకున్నాం, ఇది మనకి కావాలి అనుకున్నాం, మనం దాన్ని చివరి వరకు ప్రయత్నం చేయాలి. మన ప్రయత్నంలో ఎటువంటి ఇది ఉండకూడదు. చివరి వరకు మనం ప్రయత్నం చేయాలి. ఒకవేళ అది కాలేదు అంటే గనక దేవుడు మనకు అది మన లైఫ్లో రాసి పెట్టి లేదు అని మనల్ని మనం మోటివేట్ చేసుకొని మళ్ళీ ధైర్యం తెచ్చుకొని మన లైఫ్ని మనం మళ్ళీ సాగించాలి. అంతే తప్పించి అది అవ్వలేదు కదా అని మనం మనశ్శాంతిని కోల్పోయి ఒక్కొక్క సందర్భాలలో ప్రాణాలను కూడా తీసుకొని ఇవి కాదు కదా. ఎప్పుడు మన ఆశలు, మన కోరికలు మన కంట్రోల్లో ఉంటే కనుక మన లైఫ్ కూడా చాలా హ్యాపీగా, సంతృప్తిగా ఉంటుందండి. ఇది నా అభిప్రాయము. ఓకేనా? Thank you.